ఆరాధనలో నాకు ఏ పక్క నుంచి ఎవరు చెప్తున్నారు, నాలోంచి తప్పిపోతున్నారు, నేను అందరినీ విడిచేస్తే ఏమవుతారో మీరు అందరూ అని నాకేదో వాయిస్ పక్క నుంచి వినిపిస్తుంది. నా శరీరం నా ఆధీనంలో లేదు, ఏదో అయిపోతుందన్న భయం. నా గురించి ప్రేయర్ చేయండి. చిన్న చిన్న దేవుడు దీవించును కాక.
వందనాలు. ఆరాధనలో ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తాకారని నమ్ముచున్నాను. దేవుడు పావురం వలె ఇక్కడికి వచ్చారని నాకు కనబడింది. దేవుడు మనందరినీ తాకారు. ఎంతో అగ్నితో నింపబడి ఉన్నాం అందరం. ఇంకా పరిశుద్ధత కలిగి అందరం ఉండేలాగా ప్రార్థన చేసుకోండి. నా గురించి కూడా ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
కరెక్ట్గా ఈసారి ఎప్పుడు కూడా ఒకళ్ళిద్దరు పాడుతుంటే వెనకాలలో నవ్వుకోవడం, వాళ్ళకి చేష్టలు చేసుకో చేష్టలు చేసుకోవడం జరుగుతూ ఉండేది. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఒకసారి మనం అడుగుపెట్టిన వెంటనే మనం ఎందుకు వచ్చాము అంటే ఆయన ఆరాధించడానికి వచ్చాం. అది మనం గుర్తు చేసుకోగలిగితే ఆయనకిచ్చేటువంటి సమయంలో ఆయనకు మహిమ చెల్లించగలుగుతాం. దేవుని సన్నిధిలో లేదా దేవుని రాజ్యంలో నిత్యము కూడా స్తుతిగానాలు జరుగుతూ ఉంటాయి దేవునికి. ఆ స్తుతిగానాలు ఎప్పుడైతే ఆయనకి ఇంపుగా ఉంటుందో, మనుషుల ద్వారా ఎప్పుడైతే ఆయనకి ఇంపుగా ఉంటుందో ఆ స్థలములో ఆయన ఆసీనుడై ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అందుకే అంటానమ్మా, అందరూ కూడా పాటల సమయానికి రండి అని ఎందుకు చెప్తానంటే దాని విలువ మనకి అక్కడ ఉన్నప్పుడే తెలుస్తుంది. మనం మనం ఏంటంటే ఏదో వచ్చాము వెళ్ళాము అన్నట్టుగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిని మనం అనుభవించలేం. నాకు చెప్పాలంటే వాళ్ళందరూ చేస్తున్నప్పుడే ఈ రోజంతా పాటలు తెలిపాలనిపించింది నాకు. పాటల ద్వారా కూడా దేవుని ఆరాధన అంటే మనం ఎప్పుడైతే ఏక మనసు ఏకాత్మ పనిచేస్తుందో అక్కడ దేవుని ఆత్మ కార్యాలు మనం చూడగలుగుతాం. ముందు దేవుని మందిరానికి రావగానే మనలో భయభక్తులు రావాలి. మనం దేవునికి మహిమపరచడానికి, దేవుని ఆరాధించడానికి వచ్చాము అని ఆ ఆ మనస్సు కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో ఆయన ఖచ్చితంగా తనను మన బలపరిచి నడిపించుకునే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిది, దేవుని వాక్యంలోనికి వెళ్దాం. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాం.